జిల్లా కేంద్రంలోని పాత బస్టాండ్ వద్ద మాజీ ప్రధాని స్వర్గీయ ఇందిరాగాంధీ జయంతి వేడుకలను జిల్లా కాంగ్రెస్ ఆధ్వర్యంలో గురువారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డీసీసీ అధ్యక్షులు అడ్లు లక్ష్మణ్ కుమార్ పాల్గొని స్వర్గీయ ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ ఇందిరాగాంధీ దేశానికి చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు.
సందర్భంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొన్న మరి ఈరోజు ప్రతి భారతీయుడు కూడా ఈ ఇందిరాగాంధీ గురించి మనం ఉద్యాన ఆయన జయంతి మరి ఈ వర్ధంతి నాడు జ్ఞప్తి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించిన ఒక కుటుంబం అది. మరి ఆ రోజు ఇందిరాగాంధీ గారు ఈ దేశ సమగ్రత కొరకు ప్రాణాలు అర్పించి ఈ కాంగ్రెస్ పార్టీని ఉన్నందుకు తీసుకుపోయి ఒక ఉక్కు మనిషిలాగా పార్టీని కాపాడి పార్టీలో ఒక క్రమశిక్షణ గల కార్యకర్తలాగా ఆమె మెయింటైన్ చేసింది. కానీ దురదృష్టకరం ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉండి కాంగ్రెస్ పార్టీ వెళ్ళిపోతున్నందుకు బాధాకరం అనిపిస్తుంది. ఇప్పటికైనా మనం అందరం కాంగ్రెస్ కార్యకర్తలు అందరం ఐకమత్యంగా ఉండి మన కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి రేపు రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే విధంగా మనమందరం మూకుమ్మడిగా ఒకటే పోరాటం చేసి విజయం సాధిద్దామని అందుకొరకు అందరూ సిద్ధంగా ఉండాలని చెప్పి ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించిన ప్రతి కార్యకర్తలందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారాలు చెప్తూ, ఈరోజు ఇందిరాగాంధీ గారు కానీ రాజీవ్ గాంధీ గారు కానీ భారతదేశానికి ఎనలేని సేవలు చేసి భారతదేశం కొరకు, దేశాని కొరకు ప్రాణాలు అర్పించి ఉన్నటువంటి నాయకులు రాజీవ్ గాంధీ గారు, ఇందిరాగాంధీ గారు. ఇటు కార్యక్రమం చేస్తున్నటువంటి అందరికీ నమస్కారాలు చెప్తూ ముగిస్తూ.
ఈరోజు భారతదేశాన్ని ప్రపంచ దేశాల ఏర్పడే విధంగా చేసిన మహాఘనత ఇందిరాగాంధీ. ఆనాడు ఇందిరాగాంధీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా, భారత ప్రధానిగా 3 పర్యాలు చేసి ఆనాడు గరీబోకు హటావో దేశ్కు బచావో నినాదంతోనే ఇవాళ భారతదేశం అంతా కూడా అన్ని కులాలు ఐకమత్యతో ఉన్నదంటే ఇందిరాగాంధీ చేసిన సేవనే ఈ సందర్భంగా చెప్పక తప్పదు. ఏదైతే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న బడుగు వర్గాలందరూ కూడా ముందుకు రావాలంటే బ్యాంకులు జాతీయకరణ చేసిన ఘనత ఇందిరాగాంధీ. ఆనాడు ఆభరణాలు రద్దు చేసిన ఘనత కూడా ఇందిరాగాంధీ. ఈనాడు ఈ యొక్క దేశంలో పదవి కోసం కాకుండా దేశం కోసం తుది రక్తపోటు అంకితం చేసిన ఘనత శ్రీమతి ఇందిరాగాంధీ. కావున మనమందరం కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా ఇందిరాగాంధీ గారి యొక్క స్ఫూర్తిని తీసుకొని ముందు.
ప్రపంచ దేశాలను గడగడలాడించినటువంటి మహోన్నతమైనటువంటి నాయకురాలు స్వర్గీయ ఇందిరాగాంధీ గారి యొక్క జయంతి కార్యక్రమం జిల్లా కాంగ్రెస్ పార్టీలో ఆధ్వర్యంలో జరుగుతుంది సోదరులారా. మరి కార్యక్రమంలో పాల్గొన్నది కూడా కాంగ్రెస్ పక్షాన రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ సెక్రటరీగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. సోదరులారా, దేశ స్వతంత్రం కొరకు ఆనాడే ఇందిరాగాంధీ గారి చిన్నతనంలోనే వానర సేన చిన్న చిన్న పిల్లలతో వానర సేనాని చేపట్టి దేశ స్వతంత్రంలోనే పాల్గొన్నటువంటి మహోన్నతమైన నాయకురాలు ఇందిరాగాంధీ గారు. ఈ దేశ ప్రధానమంత్రి అయిన తర్వాత అలీన దేశ అధ్యక్షురాలుగా ఎన్నో సేవలు ప్రపంచానికి అందించిన గొప్ప నాయకురాలు ఇందిరాగాంధీ గారు. అదేవిధంగా మన శత్రు దేశమైనటువంటి పాకిస్తాన్ను రెండు దేశాలుగా విభజించి ఈ దేశ రక్షణ కొరకు నిజమైన దేశభక్తురాలుగా ఉన్నటువంటి గొప్ప నాయకురాలు శ్రీమతి ఇందిరాగాంధీ గారు చెప్పక తప్ప సోదరులారా. అదేవిధంగా ఈ దేశంలో 20 సూత్రాల పథకం చేపట్టి ఈ దేశంలో ఉన్నటువంటి పేదవాళ్ళకి, హరిజన, గిరిజన, బడుగు బలహీన వర్గాలకు విద్య, వైద్యం అందించినటువంటి గొప్ప నాయకురాలు ఇందిరాగాంధీ గారు అని చెప్పక తప్ప సోదరులారా. ఆ ఇందిరాగాంధీ వారసునిగా చెప్తున్నాం. నిజంగా proud I'm saying, I'm the Congress worker. దేశ కహో హమ్ ఇండియన్ హే, దేశ కహో హమ్ కాంగ్రెస్ వాది అని చెప్పి సందర్భంగా సగర్వంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తా ఉన్నా సోదరులారా.
మా నాయకులు పెద్దలు జీవన్ రెడ్డి గారి నేతృత్వంలో స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ యొక్క జయంత్యోత్సవాలు Jagtial కు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరం కూడా ఈ దేశానికి వారు చేసిన సేవలు మనస్ఫూర్తిగా స్మరించుకుంటూ ఘనంగా వారికి Jagtial కాంగ్రెస్ పార్టీ నాయకులందరం కూడా నివాళులు అర్పించిన సందర్భంలో కూడా ఈ భారతదేశానికి శ్రీమతి ఇందిరాగాంధీ గారు భారతదేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు సమగ్రతతో, ఐక్యతతో, పేద వర్గము, బలహీన వర్గాలు, బడుగు వర్గాలు, దళిత వర్గాలు, అన్ని వర్గాల ప్రజలందరూ కూడా ఐక్యమత్యంతో ఉండాలి. ఈ భారతదేశంలో పేదరికం అంతా దూరం కావాలని చెప్పి శ్రీమతి ఇందిరాగాంధీ గారు 20 సూత్రాల పథకాన్ని తీసుకొచ్చి బ్యాంకులు జాతీయకరణం చేసి ఏ గ్రామంలో భారతదేశంలో ఉన్నటువంటి మారుమూల గ్రామంలో ఏ గ్రామంలో కూడా పేదవాళ్లకు ఇల్లు లేని పేదవాళ్ళు ఉండొద్దని చెప్పి ఈరోజు భారతదేశంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఏ గ్రామం వెళ్ళినా కూడా ఇందిరమ్మ కాలనీ కానీ ఇందిరమ్మ వాడ కానీ లేనటువంటి గ్రామం లేదన్న విషయాన్ని కూడా ఈ భారతదేశ ప్రజలు, తెలంగాణ ప్రజలు మర్చిపోవద్దని చెప్పేసి మనస్ఫూర్తిగా కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము తెలియజేసుకుంటూ సోనియా గాంధీ గారు కానీ, ప్రస్తుత రాహుల్ గాంధీ గారు కానీ, ప్రియాంక గారు కానీ దేశ ప్రజల కోసము భారతదేశంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలు కూడా సైక్యతతో, ఐక్యతంతో అన్ని విధాల మేలు జరగాలనే ఆలోచన పరంగా ముందుకు పోయే కాంగ్రెస్ పార్టీ పక్షాన మరి ఇలా మహోన్నతమైన నాయకురాలను స్మరించుకుంటూ వారి దేశానికి చేసినటువంటి కార్యక్రమం అనేక కార్యక్రమాలు ఉన్నాయన్న విషయాన్ని మరొక్కసారి కాంగ్రెస్ పార్టీ పక్షాన ఈ Jagityal ప్రాంతంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలియజేసుకుంటూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ పుణ్యమా అంటూ సోనియా గాంధీ యొక్క నిర్ణయం ప్రకారం తెలంగాణ రాష్ట్రం వచ్చి ఇలా రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే ఉద్యమ పార్టీ ఉన్నటువంటి పార్టీ నాయకులు చేస్తున్నటువంటి ప్రజల పట్ల ఈరోజు ఈ డబుల్ బెడ్రూమ్ ఇస్తా అని చెప్పి కేసీఆర్ మాట్లాడి ఒక ఇల్లు ఇవ్వలే. ఏ గ్రామంలో ఉన్న పేదవాళ్ళకు ఇందిరమ్మ ఇల్లు కట్టించినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీది, ఇందిరమ్మ తల్లి అన్న విషయాన్ని మరొకసారి తెలియజేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ పక్షాన ఘనంగా నివాళులు అర్పించుకుంటున్నాం.